ఓకే ఓకే.
బెంగళూరులో.
ఉమ్, ఉమ్.
నేను కూడా
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును.
కాకపోతే జరిగిన సంఘటన ఆయన తాగాడా లేదా అన్నది కాదు, ఆయన చంపాడా చంపబడ్డా, యాక్సిడెంటా హత్యనా అన్నది.
అవునవును.
ఆ కోణంలో ఇవి మనం ఇవి
కానీ మనం ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం సార్.
యాక్చువల్లీ కొన్ని కొన్ని విషయాలు నాకు తెలిసే, కానీ మనం దాన్ని బయటికి తీసుకురాకూడదు. మనం ఏదున్నా సరే మనం స్టాండ్ తీసుకుని ఫైట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. ఇప్పుడు జాన్ పాల్ ఉన్నాడండి, జాన్ పాల్ ఏం చేశాడు, ఎవరో చెప్పారు నాకు ఇది ఆయన తీసుకుంటాడని తెలుసు నాకు అని చెప్పి తీసుకుంటాడు, తాగాడు, పడ్డాడు, అవసరం లేదు అది చెప్పడం.
అవునవును.
దాన్ని బయటికి తీసుకురావడం అవసరం లేదు.
ఒక స్టాండ్ తప్ప ఒప్ప తీసుకున్నాం, ఇంకా దానికి నిలబడాలనే ఆలోచన మీది.
అంతే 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 అంతే.
అవును అవును అవును. అండ్ ఇంకో
అంటే టోటల్ క్రిస్టియానిటీలో నమ్మకం పోతుంది, సేవకుల మీద నమ్మకం పోతుంది అన్న ఒక ఆలోచన
అవును సార్. యాక్చువల్ గా సార్ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్ గా మా సార్కి తెలుసు సార్,
ఇవన్నీ. ఆహా, ఓకే ఓకే.
వ్యక్తిగతంగా తెలుసు. ఆయన అమెరికా వచ్చేటప్పుడల్లా మా సారు కలుస్తారు.
ఉమ్, ఓకే ఓకే.
అమెరికా వచ్చినప్పుడల్లా సిట్టింగ్ వేస్తారు అక్కడ.
ఉహుం, ఉహుం,
మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా.
ఉహుం, ఓకే
మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిశారు
ఓకే ఓకే.
బెంగళూరులో.
ఉమ్, ఉమ్.
నేను కూడా
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును. అదే.
కాకపోతే జరిగిన సంఘటన ఆయన తాగాడా లేదా అన్నది కాదు, ఆయన చంపాడా చంపబడ్డా, యాక్సిడెంటా హత్యనా అన్నది.
అవునవును.
ఆ కోణంలో ఇవి మనం ఇవి దీనికోసం మనం
కానీ మనం ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం సార్. అదే మేము
యాక్చువల్లీ కొన్ని కొన్ని విషయాలు నాకు తెలిసే, కానీ మనం దాన్ని బయటికి తీసుకురాకూడదు. మనం ఏదున్నా సరే మనం స్టాండ్ తీసుకుని ఫైట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను. ఇప్పుడు జాన్ పాల్ ఉన్నాడండి, జాన్ పాల్ ఏం చేశాడు, ఎవరో చెప్పారు నాకు ఇది ఆయన తీసుకుంటాడని తెలుసు నాకు అని చెప్పి తీసుకుంటాడు, తాగాడు, పడ్డాడు, అవసరం లేదు అది చెప్పడం.
అవును. అవునవును. అదేలేండి.
దాన్ని బయటికి తీసుకురావడం అవసరం లేదు.
ఒక స్టాండ్ తప్ప ఒప్ప తీసుకున్నాం, ఇంకా దానికి నిలబడాలనే ఆలోచన మీది.
అంతే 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 అంతే.
అవును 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 అవును. అండ్ ఇంకో
అంటే టోటల్ క్రిస్టియానిటీలో నమ్మకం పోతుంది, సేవకుల మీద నమ్మకం పోతుంది అన్న ఒక ఆలోచన.
అవును.